జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి స్వామి, రెండో రోజు ఉదయము మళ్ళీ ఆ నదికి వెళ్ళి స్నానం చేసి దేవుని దర్శనానికి వెళ్తున్నాము. ఉదయము చూడండి ఎంత మంచు ఉందో, ఎంత క్రౌడ్ ఉందో చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామి, ఇంత ఉదయమే స్నానం బయటికి బయలుదేరారు కదా, మళ్ళీ ఎటు వెళ్తున్నారు చెప్పండి?
స్వామి ఇక్కడ అయోధ్యలో సరయు నదిలో స్నానం చేసి మళ్ళీ ఒకసారి శ్రీరాముణ్ణి దర్శనం చేసుకోవాలనే సంకల్పంతో ఇంత పొద్దున బయలుదేరడం జరిగింది.
ఓకే ఓకే ఓకే.
ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కొన్ని చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. అది కూడా చూసి ఈ యొక్క యాత్రను సంపూర్ణం చేసుకొని ఇక్కడ నుండి బయలుదేరదామని మేము ఒక ప్లాన్ తోటి, ఒక ప్రణాళికతోటి బయలుదేరడం జరిగింది.
ఒక్కరోజు తిరిగినా ఒడవలేదు.
ఒకరోజు తిరిగితే సరిపోలేదు స్వామి, కనీసము స్వామివారిని రోజు
ఒక్కరోజు చూసినా సరిపోలేదు కాబట్టి రెండో రోజు పోతారా?
స్వామివారిని ఎంత చూసినా తనివి తీరట్లేదు స్వామి. చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూడాలి, మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ ఒకసారి అవకాశం ఉంది కదా అని చెప్పి మళ్ళీ కూడా దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడ చుట్టుప్రక్కల ప్రాంతాలు కానీ అన్నీ చూసుకొని ఈ యాత్ర సంపూర్ణం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణము మేము సాగిస్తాము. 2 గంటలకు మళ్ళీ ట్రైను
మీ ట్రైన్ 2 గంటలకు ఉంది,
సోలార్ రైల్వే స్టేషన్లో ఉంది కనుక 2 గంటలకు మనం ప్రయాణం కొనసాగిస్తాం.
అందుకే ఇంత ఉదయం లేచారు.
అవునండి.
మంచు చాలా ఉంది చూడండి ఫ్రెండ్స్, మంచు చాలా ఉంది. అయినప్పటికీ కూడా భక్తులు అందరూ ఇంత ఉదయాన్నే తయారయ్యి ఆ స్వామివారి దర్శనానికి బయలుదేరారు చూడండి. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. చూడండి స్వామి, వీళ్ళందరూ బెల్లంపల్లి మండల భక్తులు, ఆకన్పల్లి విలేజ్, ఉమ్మడి ఆకన్పల్లి గ్రామ భక్తులు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి బస్సులు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. భక్తులను ఈ అతిథి గృహాల దగ్గర నుండి మందిరానికి చేరవేయడానికి చాలా బస్సులు పెట్టారు. ఇప్పుడు వీళ్ళందరూ బస్సుల కోసమే వెయిట్ చేస్తున్నారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇదంతా పొగ మంచే, పై కనబడేది అంతా మంచే చూడండి.
भाई, वहाँ पे आग लगा हुआ है।
ఫ్రెండ్స్ చూడండి పొగ మంచు ఎంత ఉందో. రెండవ రోజు ఆ స్వామివారి దర్శనానికి వెళ్తున్నాం. ఈ భక్తులు అందరూ అటే వెళ్తున్నారు. చూడండి పొగ మంచు ఎంత ఉందో, నోట్లో కూడా ఎట్లా వెళ్తుందో చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
कितना दूर है भैया मंदिर?
है पास में ही, आगे से घुमाना पड़ता है, दुकान आगे।
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అతిథి గృహాల నుండి మందిరంకు వెళ్తున్నాము చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొత్తం పొగమంచుతో కప్పబడి ఉంది. అయినా ఇక భక్తులు మరొకసారి రామ్లాలాని దర్శనం చేసుకుందామని, ఒక్కరోజు దర్శనం చేసుకుంటే తనివి తీరలేదు, ఇంకా చూడాలని అనిపించే ఉద్దేశంతో రెండో రోజు కూడా దర్శనార్థం వెళ్తున్నారు భక్తులు. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village TV. Friends, అతిథి గృహాల దగ్గర నుండి మందిరానికి వెళ్తుంది ఈ ఎలక్ట్రానిక్ బస్సు. చూడండి, ఇది రెండో రోజు దర్శనానికి వెళ్తున్నాము. ఒకరోజు చూసినా ఒడవలేదు, తరివి తీరలేదు. ఇంకా ఎంత చూసినా ఇంకా చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఇంకా కొంతమంది నదికి వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు. చాలా చాలా ప్లేసులు ఉన్నాయి ఇంకా చూసేటి. రెండో రోజు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇంత పొగమంచు ఉన్నప్పటికీ కూడా ఉదయాన్నే 5 గంటలు 4 గంటల నుండే రెడీ అయ్యి బస్సుల కోసం వెయిట్ చేసిర్రు. 7 గంటలకు బస్సులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు అతిథి గృహాల దగ్గర నుండి మందిరానికి వెళ్తున్నాము. చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఫ్రెండ్స్ చూడండి, ఈ బస్సులో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఒకవేళ బస్సు స్టాప్ కావాలంటే మైక్ కూడా ఉంది. Stop the bus, stop the bus అంటూ డ్రైవర్కు అలర్ట్ కూడా ఇస్తుంది. చూడండి, బస్సులో పాటల సదుపాయం కూడా ఉంది. చూడండి,
ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉన్నది.
ఈ పొగమంచులో కూడా వీళ్ళకి అలవాటే ఆల్రెడీ. ఇట్లా ఇంత పొగమంచు ఉన్నప్పటికీ కూడా మంచిగా డ్రైవింగ్ చేస్తూ వెళ్తుంది బస్సు. చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మహేష్ ఎదురాత. ఫ్రెండ్స్ చూడండి, అతిథి గృహాల దగ్గర నుండి మందిరానికి వచ్చినాము. ఇక్కడ ఇది మెయిన్ చౌరస్తా. మందిరం దగ్గరికి వెళ్ళేది. ఇక్కడ వ్యాన్లు వచ్చి బస్సులు వచ్చి దించుతారు భక్తులందరినీ. చూడండి, ఇది మెయిన్ చౌరస్తా. ఇక్కడ వీణా కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, వీణ కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, నది స్నానానికి వెళ్తున్నాము. చూడండి
అదే పుణ్యక్షేత్రానికి స్నానానికి వెళ్తున్నాం. స్నానం చేసి శ్రీరాముణ్ణి దర్శించుకుంటాం.
చూడండి చూడండి ఫ్రెండ్స్, సరయు నదికి స్నానానికి వెళ్తున్నాము. అక్కడ స్నానం చేసి అనంతరం ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకుంటాము రెండో రోజు. చూడండి ఫ్రెండ్స్, ఇంకో సరయు నది అక్కడ ఏమేమి ఉన్నాయి. సరయు నది దగ్గర యజ్ఞశాల ఉంటుందట. మరి అవన్నీ ఉంటే అవన్నీ చూపిస్తా చూడండి. ఈ కట్టడం చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, క్వీన్ హమ్ మెమోరియల్ పార్క్ అట. చూడండి, పార్క్ దారి ఇది.
ఫ్రెండ్స్ చూడండి, సరయు నదికి వెళ్ళి స్నానం చేసి ఆ సరయు నది ఆ నీళ్లు తెచ్చుకోవడానికి అక్కడ ఇట్లాంటి డబ్బాలు కూడా వాటర్ డబ్బాలు కూడా అమ్ముతున్నారు. చూడండి, వచ్చిన వాళ్ళు ఇట్లా సరయు నదికి వెళ్తే ఇక్కడ సరయు నది వెళ్ళే దారిలో ఇట్లాంటి బాటిల్స్ అమ్ముతారు. నీళ్ళు తీసుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇవి కొనుక్కొని వెళ్ళండి. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, నదికి దగ్గరలోకి వచ్చినాము. చూడండి, నది దగ్గరికి చేరుకున్నాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇక్కడికి అయోధ్యకు వచ్చిన రెండవ రోజు. మొదటి రోజు దర్శనం చేసుకున్నాం. అక్కడ చూడాల్సిన ప్రదేశాలు హనుమాన్ ఘాటు,
భగవంతుని దర్శనం,
భగవంతుని దర్శనము, అదేవిధంగా దశరథ మహాలు, అవన్నీ చూడాల్సిన ప్రదేశాలు అన్నీ చూసినాము.
జానకి శ్రీరామ్ గృహం.
అన్నీ చూసినాము. అవన్నీ ఇంకా చూసినా ఇంకా తనివి తీరలేదు మాకు. ఇవాళ మధ్యాహ్నం 2 గంటలకు ట్రైన్ ఉన్నది కాబట్టి మరొకసారి ఈ సరయు నదికి వచ్చి మళ్ళొకసారి స్నానం చేసి ఈ సరయు నదిలో పుణ్య స్నానం చేసి ఆ స్వామివారి శ్రీరాముల వారిని మరొకసారి దర్శనం చేసుకుందామని వచ్చినాం. చూడండి, ఇక్కడ సరయు నదిలో ఇవన్నీ చూపిస్తా చూడండి.
ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూడండి, మా సోదరుడు శేఖర్ అన్న, తను మాకు ఆ వీడియోలో ప్రతి వీడియోలో సహకారం అందిస్తున్నాడు. చూడండి, తను చెప్తాడు ఇక్కడ అనుభూతిని. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, సరయు నది ఇక్కడ దగ్గరలోనే ఉంది, రామ మందిరానికి 1 కిలోమీటర్లో. ఈ సరయు నది నేపాల్ నుంచి హిమాలయ పర్వతం మీదుగా ఇక్కడ ప్రవహిస్తుంది. సరయు నదిలో స్నానం ఆచరించడానికి వచ్చినాం, చాలా ఆనందంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సరయు నది చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీళ్ళంతా మా బెల్లంపల్లి భక్తులే, రామ భక్తులే. చూడండి, సరయు నది ఇంకా పొగమంచుతో కప్పబడి ఉంది. 9 గంటలు అవుతుంది సుమారుగా, అయినప్పటికీ కూడా ఇంకా పొగమంచు చాలా ఉంది. చూడండి, ఇంకో ఇదే సరయు నది. నది దగ్గర ఈ ఆవును పెంచుతున్నారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి సరయు నది. ఇదే సరయు నది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ బోటుకు వెళ్ళే సదుపాయం కూడా ఉంది. బోటుకు వెళ్ళే సదుపాయం కూడా ఉంది. అమ్మాజీ మెల్లగా, మాతాజీ. ఇక్కడ బోటు సదుపాయం కూడా ఉంది. బోటులో తీసుకెళ్తారట. ఆ బోటుకు వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. ఇది మందిరకు వెళ్ళే మెయిన్ చౌరస్తా నుండి అక్కడ వీణ ఉంటుంది. వీణ దగ్గర నుండి స్ట్రేట్గా రావాలి. వీణకి రైట్ సైడ్లో ఉన్న కమాన్లో నుండి స్ట్రేట్గా రావాలి. వస్తే ఈ సరయు నదికి చేరుకోవచ్చు. ఆ మందిరికి ఇప్పుడు ఆ చౌరస్తాకి, మందిరికి వెళ్ళే చౌరస్తాకి, మెయిన్ చౌరస్తాకి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. చూడండి, ఇదే సరయు నది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ప్రవహిస్తుందో. సరయు నదిలో బోటు సదుపాయం కూడా ఉంది. ఇవే బోట్లు చూడండి.
చెప్పుకుంటామన్నా నీ పిల్లలకి మనం.
జై శ్రీరామ్. భయ్యా కిత్నా?
150 मेंबर ऑल घाट घुमाता है।
ఏక్ మెంబర్ కా 50?
150।
150।
हाँ, मोटर बोट।
150।
150।
1.5 किलोमीटर जाएगा फिर आएगा।
एक राउंड।
हाँ, एक राउंड। सब घाट है, लक्ष्मण घाट, आरती घाट, तुलसीदास, सब घाट है।
कितना घाट घूमते?
अरे देखिए, लक्ष्मण घाट, आरती घाट जहाँ शाम को डेली आरती होता है, लक्ष्मण किला, 3 घाट मेन है। हाँ, तुलसीदास घाट है।
అదే అన్న, మనము ఇక్కడ మన శ్రీశైలం పోతే ఎట్లా ఇది ఇక్కడ అది అక్కడ అని చెప్పడా?
नदी एक, घाट अनेक।
नदी एक, घाट अलग अलग है।
అలాగా చాలు చాలు అన్న, రండి అన్న, ఎక్కువనే అన్న, మాట్లాడు.
జై శ్రీరామ్.
150 అంటే కొంచెం తక్కువ మాట్లాడు.
శేఖరన్న.
అటు లేదా గురెక్కని.
అడ్డం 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 అడ్డమే.
మెల్లగా బోట్లో ఎక్కుతున్నాం మేము ఇప్పుడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి, ఇక్కడ నదిలో బోటు సదుపాయం కూడా ఉంది.
సరయు నది.
సరయు నదిలో బోటు సదుపాయం కూడా ఉంది. 3 కిలోమీటర్ల వరకు మూడు ఘాట్లు చూపిస్తారు.
ముందుండి నడిపియాలి.
బోట్లోకి ఎక్కుతున్నాము చూడండి. అను జై శ్రీరామ్. చూడండి, మా వాళ్ళు అందరు ఎక్కుతున్నారు. రా రా.
లైఫ్ జాకెట్ है तुम्हारा पास अंदर।
ఇంకో మా టీం లీడర్ ఈ అన్న, ఇంకో ఈ రాజన్నే మా టీం లీడర్.
ఈయన మా పెద్దన్న.
చూడండి ఫ్రెండ్స్, మేము సరయు నదిలో బోటుకు వెళ్తున్నాము. ఆ ప్లేస్లకి ఆ 3 ఘాట్లకి తింపి చూపిస్తారట. ఒక్కరికి 150 చొప్పున మేము అందరం మాట్లాడుకున్నాము. ఈ దీంట్లో 11 మంది మేము వెళ్తున్నాం అందరము. చూడండి, జై శ్రీరామ్. మా టీం అందరం బెల్లంపల్లి మండల్ టీం ఇదంతా. చూడండి, మేము అందరము బోటుకు వెళ్తున్నాము. చూడండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, మావాడు సెల్ఫీ తీస్తాడు, మా సెల్ఫీ రాజా. చూడండి, ఆ సెల్ఫీ రాజా సెల్ఫీ తీయ ఒకటి.
ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్,
आराम आराम से चला, सही रहेगा।
రామ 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 రామ. చూడండి ఫ్రెండ్స్, రామనామ స్మరణ చేస్తూ మేము అందరము బోటింగ్కి వెళ్తున్నాము. రామనామ స్మరణ చేస్తూ వెళ్తున్నాము. చూడండి మా గురుస్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ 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 రామ. భయ్యా కట్ కరో.
అసలు చూపిస్తాడట.
భయ్యా ఇధర్ కట్ కరో, ఇధర్ కట్ కరో. చూడండి ఫ్రెండ్స్, ఇంకో పెద్ద పెద్ద స్టీమర్లు ఉన్నాయి ఈ సరయు నదిలో. చాలా బోట్లు ఉన్నాయి చూడండి, చాలా బోట్లు ఉన్నాయి. ఈ విధంగా ఈ నదిలో ప్రయాణం చేస్తూ బోటింగ్కి వెళ్ళడానికి చాలా బోట్లు ఉన్నాయి చూడండి. ఒక్కరికి 150 చొప్పున మూడు ఘాట్లు దింపుతూ, మూడు ఘాట్లు దింపుతూ చూపిస్తారు. త్రివేణి సంగమాన్ని చూపిస్తారు చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి చూడండి ఫ్రెండ్స్, నదిలో ఏ విధంగా వెళ్తున్నామో చూడండి. పెద్ద బోట్లు చూడండి. ఏమన్నా ప్రమాదాలు అవి అయినప్పుడు కూడా ఇది సెక్యూరిటీ వాళ్ళది ఇది చూడండి.
కానీ ఇది లేకుంటే మంచిగా కనబడదు. ఇది లేకుండా మంచిగా కనబడదు.
ఫ్రెండ్స్, 9:30 10 అవుతుంది, 9:30 10 అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా పొగమంచుతోటి ఉన్నది, ఇంకా వ్యూ మంచిగా కనిపించట్లేదు. ఇవాళ పొగమంచు ఎక్కువ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. మా వాళ్ళు మాత్రం రామనామ స్మరణ ఆపకుండా చేస్తున్నారు చూడండి. జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
సీతాపతి రామచంద్ర వారికి
జై. చలి తీవ్రత కొంచెం ఉన్నది చూడండి.
హనుమాన్ కి, హనుమాన్
జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, ఇది రామఘాటు. రామఘాటుకి వచ్చినాము చూడండి, రామఘాటుకి వచ్చినాము చూడండి ఫ్రెండ్స్, రామఘాటుకి వచ్చినాము. ఈ నది మీద బ్రిడ్జి కూడా ఉన్నది చూడండి, సరయు నది మీద బ్రిడ్జి చూడండి ఫ్రెండ్స్. ఇది రామఘాటు. ఆ భక్తులు లోపలికి రాకుండా, ఎక్కువ లోతుకు వెళ్ళకుండా, ప్రమాదాలు జరగకుండా ఇక్కడ చిన్న కట్టలా కూడా పెట్టారు డబ్బాలతోటి. ఇంకో ప్రమాదాలు జరిగినప్పుడు రక్షణ బోట్లు కూడా ఉన్నాయి చూడండి. జై శ్రీరామ్. ఇంకో ఇది బ్రిడ్జి చూడండి ఫ్రెండ్స్, బ్రిడ్జి ఇది సరయు నది మీద ఉన్న బ్రిడ్జి చూడండి.
చాలా సరయు నది నిండుగా ప్రవహిస్తూ ఉంది. ఇదంతా ఈ యొక్క వీడియోలు చూసి వీక్షించండి భక్తజనులారా.
చూడండి ఫ్రెండ్స్, సరయు నది ఫుల్ నిండుగా వీక్షిస్తుంది చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, ఇది హారతి ఘాట్. ఇది ఇక్కడ హారతి ఇస్తారట గంగా నదికి. ఇది హారతి ఘాటు చూడండి. ఇలాంటి మహత్తరమైన అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. అది మాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. భక్తులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇట్లాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రాదు. మీకు వీలైతే మీ మీ ప్రదేశాల్లో పెడితే మీరు తప్పకుండా రండి. చూడండి, జై శ్రీరామ్. గంగా నదిలో
గుడి ప్రారంభమైన నెల రోజుల లోపు మనం దర్శనం చేసుకుంటాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇది లక్ష్మణ ఘాటు. ఇది మూడో ఘాటు, మాకు చూపిస్తున్న మూడో ఘాటు చూడండి, ఇది లక్ష్మణ ఘాటు. ఇంకా పొగ మంచుతో కప్పిపడడం ఉండడం వల్ల ఏం వ్యూ కనిపించట్లేదు చూడండి. చూడండి, సరయు నదిలో బోటింగ్కి వెళ్తున్నాం మేము అందరము చూడండి. జై శ్రీరామ్. చూడండి, ఇది గంగా నదిలో బోటింగ్కి వెళ్తున్నాము. సరయు నదిలో బోటింగ్కి వెళ్తున్నాము చూడండి, సరయు నదిలో బోటింగ్.
అదే మరి నేను చెప్పేంటంటే వాళ్ళ పప్పుడు ఎవడెప్పుడు ఎట్లా నేను అంటాను.
చూడండి, సరయు నదిలో దీపము కూడా వదిలిపెట్టడం జరుగుతుంది. చూడండి భక్తులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరయు నదిలో స్నానం చేస్తున్నారు చూడండి. రిటర్న్కి వచ్చింది.
అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, 3 ఘాట్లు చూపించి మళ్ళీ రిటర్న్ వెళ్ళిస్తున్నారు, రిటర్న్ వెళ్తున్నారు చూడండి.
और बीच में जाएगा तो दिशा चेंज हो जाएगा।
थोड़ा वापस लेके जाओ ना भैया,
आगे तक घाट नहीं है।
చూడండి, ఇంకో బోటు కూడా వెళ్తుంది భక్తులకు.
अयो भैया, अल्लो अल्लो से
ఇది మొత్తం ఊగులు ఊగుతుంది, మా వాళ్ళందరికీ భయం అవుతుంది. చూడండి,
100 చెప్తాను, 100కే పని చెప్తాడు.
జై శ్రీరామ్. ఇది పొగ మంచు కప్పిపడి ఉండడంతో ఈ వ్యూ మంచిగా కనిపించట్లేదు. పొగ మంచు లేకపోతే మంచిగా కనిపించేది. మనం ప్రస్తుతానికి సరయు నదిలో ఉన్నాము. చూడండి, సరయు నది నిండుగా ప్రవహిస్తుంది. నేను ఇంతవరకు ఎప్పుడు బోటింగ్ చేయలేదు, ఇదే మొదటిసారి. చాలా ఆనందంగా అనిపిస్తుంది. అంతకుముందు నీళ్ళని చూస్తే నాకు భయం అయ్యేది. ఈ పొగ మంచు కప్పి ఉండడం వల్ల లాంగ్ కనిపిస్తున్నది కాబట్టి పెద్దగా భయం అనిపించట్లేదు. చాలా ఆనందంగా అనిపిస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది బోటుకు వెళ్ళడం. చూడండి,
हाँ, बहुत बड़ा नदी, बहुत बड़ा
పెద్దది కానీ మనం అసలు పొగమంచు
ये नदी बहुत बड़ा है,
జై శ్రీరామ్,
లేకుండా ఇంకా మనం ఏమైనా చేసేది.
समुद्र जैसा है।
ఇప్పుడు ఎటు పోయే ప్లేస్ లేదు.
ఎందుకు మన విషయం ఏంటంటే
జై శ్రీరామ్. చూడండి, మిగతా బోట్లు కూడా వస్తున్నాయి. చూడండి, మిగతా బోట్లు కూడా వస్తున్నాయి. మాలాగా చాలా మంది బోటింగ్కి వెళ్తున్నారు.
ये
నువ్వేం మాట్లాడినా?
है जब आरती होता है,
చూడండి ఫ్రెండ్స్,
సెంచురీ.
Century city.
అదే పెద్ద స్క్రీన్ కదా.
एलसीडी जब आरती होता है मंदिर में आते हैं इसमें लाइव।
ఏ జీరో కట్ మారా.
మా వాళ్ళందరూ జీరో కట్ అయ్యారు అడుగుతున్నారు. చూడండి,
ట్రాక్టర్లతో వేస్తారు, ట్రాక్టర్లతో వేస్తారు మన వాళ్ళు.
ఇగో జీరో కట్ వేస్తున్నాడు చూడండి, జీరో కట్.
డాడీకి ఎడిపోతున్నావు అర్థం అవుతలే.
ఈ పొగమంచు కప్పుండడం వల్ల ఆ డ్రైవర్ కూడా ఎటు దారి కూడా తెలుస్తలేదు సరిగా. చూడండి, ఇక్కడ ఒక బోటు వెళ్తుంది చూడండి. ఆ బోటు దగ్గరికి వచ్చినాము చూడండి. జై శ్రీరామ్.
ఆ బ్రిడ్జి కనబడుతుంది, ఏదైనా పిల్లలు పోయి గుద్దిండు అనుకో అందరూ మాట. ఇక
దేనికైనా గుర్తుతే కష్టమవుతుంది. జై శ్రీరామ్. చూడండి, ఇగో ఘాట్లు, రకరకాల ఘాట్లు. ఆ లోపలికి వెళ్తే డ్రైవరే కన్ఫ్యూజ్ అవుతున్నాడు చూడండి. ఇగో బ్రిడ్జి, ఈ పొగ మంచుతో కప్పబడి ఉన్నది. ఇది సరయు నది మీద ఉన్న బ్రిడ్జి చూడండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి, మా బోటింగ్ కంప్లీట్ చేసుకొని మేము ఎక్కిన స్థానానికి చేరుకుంటున్నాం. మేము ఎక్కిన స్థానానికి చేరుకుంటున్నాం. చూడండి, మా బోటింగ్ కంప్లీట్ అయింది. 3 ఘాట్లు చూపించిండు. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. బోటింగ్ చేయడం ఫ్రెండ్స్, బోటింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. బోటింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చక్కటి అనుభూతి, చాలా ఆనందంగా ఉంది, చాలా చక్కటి అనుభూతి.
చాలా ఆహ్లాదంగా ఉంది. ఉదయం ఈ మంచులో బోటింగ్ చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం.
జై శ్రీరామ్. స్వామి మీరు చెప్పండి.
జై శ్రీరామ్. చాలా ఆనందంగా ఉంది. 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఈ అయోధ్య రామ మందిరానికి దర్శనం కల్పించిన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాదే ఈరోజు మాదే ఫస్ట్ బోటు. ఈ బోటింగ్లలో మాదే బోటు ఫస్ట్ మొదటిగా వెళ్ళింది మా ఘాట్ నుండి. చూడండి, జై శ్రీరామ్. మీరు కూడా అయోధ్యకి వస్తే బోటింగ్ చేయండి, చాలా చక్కగా ఉంది, ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. చూడండి, మాటలో చెప్పలేము. ఇక్కడ పొగమంచు ఉండడం వల్ల మేము ఎక్కువ చూడలేకపోయినాము, ఎక్కువ వ్యూ కనిపిస్తలేదు. మీరు వచ్చినప్పుడు బోటింగ్ చేయండి, చాలా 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 సంతోషం ఉంటుంది. చూడండి, మేము ఎక్కిన ప్రదేశానికి చేరుకుంటున్నాం. చూడండి, మా బోటింగ్ కంప్లీట్ అయ్యి మా ఘాటుకు చేరుకున్నాం. మేము ఎక్కిన ప్రదేశానికి చేరుకున్నాం. చూడండి, జై శ్రీరామ్. మేము ఎక్కిన ప్రదేశానికి చేరుకున్నాము. ఇక మా బోటింగ్ అయిపోయింది. చూడండి, మేము ఎక్కిన ప్రదేశానికి చేరుకున్నాం. చూడండి, మాకు ఇచ్చిన లైఫ్ జాకెట్లను అందరూ రిమూవ్ చేస్తున్నారు. చూడండి,
Thank you, thank you.
మళ్ళా
చూడండి, మా బోటింగ్ అయిపోయి బయటకు ఎక్కుతున్నాము. చూడండి, బయటకు వస్తున్నాము. చూడండి, ఇగో మా డ్రైవర్ ఇతనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మమ్మల్ని సేఫ్టీగా తీసుకెళ్ళి తీసుకొచ్చిన డ్రైవర్ ఇతనే. చూడండి, మా వాళ్ళు అందరూ బయటికి వస్తున్నారు. మా బోటింగ్ కంప్లీట్ అయింది. బోటింగ్ కంప్లీట్ అయ్యి మేము ఎక్కిన ఘాట్ దగ్గరికి చేరుకున్నాం. బోటు చాలా ఊగుతుంది, ఏం భయపడద్దు, ఏం కాదు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మన బుచ్చాయపల్లెలు బాగా చూడండి. ఆకనపల్లి బుచ్చాయపల్లెలు తీసేవాడు మనోడు కాబట్టి.
జై శ్రీరామ్.
స్నానం हो गया, जन्म धन्य हो गया.
పైసలు ఇస్తే.
చూడండి, విఐపీలు వచ్చారు. విఐపీలకి భద్రత సిబ్బందితోటి బోటింగ్ వెళ్తున్నారు. చూడండి, జై శ్రీరామ్.
స్పెడ్స్ ఉన్నాయట అవలి, లోపల ఉన్నాయి అవలి అన్న స్పెడ్స్, అద్దాలు ఉన్నాయట అవలి.
నాయన నా దగ్గర ఉన్నాయి.
మర్చిపోయిన లెవెల్ అన్న.
అందరూ నది స్నానం చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.